ఎవడు చెప్పాడు ఆదివారం ఆడవాళ్ళకి సెలవు, ఆదివారం మగవాళ్ళకి సెలవు, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు అని? ఈ రోజుల్లో ఎవ్వరికీ సెలవు లేదు. ఎవరి ప్లాన్స్ వాళ్ళకున్నాయి. ఇంకా హాలిడే వచ్చినప్పుడు అంటే సెకండ్ సాటర్డే లేదా సండే వచ్చినప్పుడు తల్లిదండ్రుల దూల తీరిపోతుంది. వీళ్ళొచ్చి డోరేమాన్ షించాన్ పెట్టాలి అని వీళ్ళు అనుకుంటారు. రేపు సండే వస్తుంది అనగా పిల్లల థింకింగ్ ఏముంటుంది? స్కూల్లోనే ఎన్నో ప్లాన్స్ చేసుకుంటారు. టామ్ అండ్ జెర్రీ చూడాలి, డోరేమాన్ చూడాలి, షించాన్ డోరేమాన్ చూడాలి, కార్టూన్స్ చూడాలి, మొబైల్లో గేమ్స్ ఆడుకోవాలి అని ముందే ప్లాన్స్ చేసుకుంటారు. సండే వస్తే ఈ ప్లాన్లో ఉన్నారు కాబట్టి మన ప్లాన్స్ మనం ఏవైతే మూవీ చూడాలనుకున్నామో, లేకుంటే ల్యాప్టాప్లోనో మొబైల్లోనో ఏదో సరదాగా ఎంజాయ్ చేయాలనుకున్నామో ఇదంతా మనము పక్కన పెట్టేసి పిల్లాడికి ఫోన్లో అవి ఇచ్చేస్తాం. ఇక ఇంట్లో హోమ్ మేకర్ అంటే మన భార్య మన అమ్మ ఉంటే దూల తీరిపోతుంది వాళ్ళకి. పిల్లలు ఇంట్లో ఉన్నందుకు ఇంకా పని. అమ్మ అని వచ్చి ఒళ్ళు చూపిస్తారు తుడవమని. బురదో గిరదో మొత్తం పూసుకుంటారు. వర్షం పడుతుంటుంది కానీ వీళ్ళు బయట ఆడుకోవాలి. వర్షం పడుతుంటుంది, సన్నగా పడుతుండగానే నాకు ఈరోజు పకోడీ కావాలి అంటారు. ఇంట్లో ఉన్న మగ వెధవ కూడా అదే అడుగుతాడు. ఆడ ఫాదర్ అయి ఉండొచ్చు, భర్త అయి ఉండొచ్చు. ఎవరు దేనికి అడ్జస్ట్ అవ్వరు. ఆడవాళ్ళకి రెస్ట్ ఇవ్వరు. ఆడవాళ్ళు కూడా అంతే, మగవాళ్ళకి రెస్ట్ తీసుకొని ఇవ్వరు. ఎప్పుడు ఏదో ఒక పనిలో ఉంటావు కదా, ఈరోజు వెళ్ళి ఈ గ్యాస్ పని చూడు, ఈ రేషన్ పని చూడు, ఏదో ఒకటి వాషింగ్ మిషన్ రిపేర్ ఉంది దాని గురించి పట్టించుకో అని ఇంట్లో ఉన్నందుకు మగాన్ని పీక్కు తింటూనే ఉంటారు. ఆ సండే రోజే పవర్ కట్స్ ఉంటాయి. ఒకవేళ పవర్ కట్ లేకపోయినా ఆ రోజు సండే కాబట్టి పవర్ ఉంటే కూడా ఆ రోజు మటనో చికెనో తెచ్చుకోవాలి. భార్య భర్త ముగ్గురు పిల్లలు ఉంటే భార్య మటన్ తినదు, భర్త మటన్ తింటాడు. అంటే భార్యకు చికెన్ తేవాలి. పిల్లలు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు చికెన్ తినరు. ఆ ముగ్గురులో ఒకడు మాత్రం చికెన్ ఫ్రై కావాలంటాడు, ఒకడేమో చికెన్ పులుసు కావాలనుకుంటాడు, ఇంకొకటి నాకు చికెన్ వద్దు మటన్ వద్దు నాకు ఎగ్ కావాలి అంటది. ఇవన్నీ చేసి పెట్టేలోపు ఆ ఇంట్లో ఆవిడికి హోమ్ మేకర్కి దూల తీరిపోతుంది. సండే ఎందుకు వచ్చిందిరా బాబు అనుకునేలాగా ఉంటుందన్నమాట ఆ రోజు. కాబట్టి ఏ రోజైనా సరే సండే రోజు మాత్రం ఇంకా దూల తీరిపోతుంది. ఇంకా పనులు సండే రోజే ఎక్కువ ఉంటాయి. ఇల్లు క్లీన్ చేసుకోవడం ఆ రోజే ఎక్కువ ఉంటుంది. తెల్లారితే మండే అనగా పిల్లలు ఇంట్లో ఉండి మొత్తం ధూమ్ధామ్ చేసి చిందర వందర చేసేస్తారు. వాళ్ళు స్కూల్కి వెళ్తే ఇల్లు శుభ్రంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఆదివారం ఆడవాళ్ళకి సెలవు లేదు, కుక్కకి పిల్లికి కూడా సెలవు లేదు.